ఇది రన్ అవుతుంది. నమస్తే అన్న. ఒక్క నిమిషం ఉండు. నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము. శ్రీ గుండాల మోహన్ రావు గారు, దానియేలు గారు ఈ రోజుకి నెల అయినది వారు పరలోకం వెళ్ళి వారి జ్ఞాపకార్థంగా వారి భార్య గారు వకుళ, అలాగే కుమార్తెలు ఇద్దరు సంయుక్త, సారిక, వారి అల్లుళ్ళు మరి జానీ దీపక్, అలాగే ప్రసాద్ గారు, వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులందరూ కలిసి ఖమ్మంలోని ప్రేమించి Grace Poor Feeding Society సంస్థ భోజన ప్యాకెట్లు అందించారు. వారిని వారి కుటుంబాన్ని దేవుని అల్పులైన ఈ నా సహోదరులు ఒక్కడికి చేసినా నాకు చేసినట్టు అని ప్రభువారు సెలవిచ్చారు. మీ వారి మోహన్ రావు గారి యొక్క ఆత్మ శాంతించాలని, అలాగే వారి కుమార్తెలు కూడా మరి ఎంతో కష్టపడి భోజన ప్యాకెట్లు ఒక యాభై ప్యాకెట్లు అందించారు. వారి కుటుంబాలను దేవుడు దీవించాలని, వారి పిల్లల చదువుల్లో కూడా తోడుగా ఉండాలని వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నాను. అట్లాగే ఉంటుంది, అట్లాగే ఉంటుంది. మొక్కబాబు నువ్వెళ్ళు, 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 నువ్వెళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్ళావా? చూస్తున్నావా ఏంటి? నిన్న ఆయన వెంకటేశ్వరరావు కూడా చూస్తున్నాడు కానీ కెమెరా తీసేటప్పుడు వెళ్ళు, ఆయన అడగొచ్చు, అడగొచ్చు. ఆపుతావు బాబు, ఆపుతావు, ఆపు.
మీ ఇష్టం.
తీసుకురా.